ఓం నమ శివాయ. మీరందరూ అనుకుంటుండొచ్చు ఈ మధ్య ఏంటక్క గుళ్ళల్లకి బాగా వెళ్తున్నా, గుళ్ళల్లో ఎక్కువ వీడియోస్ చేస్తున్నావు అని చెప్పేసి.
నేను
నా లైఫ్ టైంలో ఎక్కువ నేను వెళ్ళాలనుకునేది గుళ్ళల్లోకి మాత్రమే.
కూడా
నేను ఎక్కువ శివయ్య భక్తురాల్ని కాబట్టి శివయ్య ఎక్కడుంటే అక్కడ నేనైతే శివయ్యను దర్శనం చేసుకోవడానికైతే చాలా అంటే చాలా పరితపిస్తాను.
సరే
అక్క మరి ఇంతకీ ఏ గుడికి వెళ్ళావు అని అడుగుతారా? చెప్తా వినండి. నేను కీసరగుట్టలో ఉన్న శివయ్య దగ్గరికి అయితే వెళ్ళాను శివయ్యని దర్శనం చేసుకోవడానికి. ఎందుకంటే నిన్న కోటి సోమవారం కాబట్టి నేను శివయ్యను దర్శించుకోవడానికి వెళ్ళాను.
ఇంకా
శివయ్య గుళ్ళోనే అయితే మేమైతే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం అయితే వెలిగించాము. ఇంకా ఉసిరి దీపం కూడా అక్కడైతే వెలిగించేసాము. ఎందుకంటే కోటి సోమవారంకు ఉన్న ప్రత్యేకత మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ కీసరగుట్టలో అయితే అడుగడుగున శివలింగం ఉంది. అడుగడుగున అంటే అడుగడుగున ఎన్ని శివలింగాలు అంటే చాలా అంటే చాలా శివలింగాలు. ఎక్కడ అడుగు పెట్టినా ఎక్కడికి వెళ్ళినా మొత్తం శివలింగాలే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే నాకు చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా దీపారాధన చేసుకున్న తర్వాత ఇంకా మనసుకైతే చాలా అంటే చాలా ప్రశాంతతగా ఉండే. ఇక్కడ భారీ ఎత్తున ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. ఇంకా ఈ ఇక్కడ కార్తీక మాసం కాబట్టి చాలా మంది అయితే ఇక్కడ దీపారాధన చేసుకోవడానికి వచ్చారు. సో మీరు కూడా వీలైనంత వరకు అయితే శివయ్య గుడిలోకి వెళ్ళి దీపారాధన చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. మీ అందరికీ తెలుసు ఈ కార్తీక మాసంలో ఒక్క దీపం పెడితే కోటి దీపాలతో సమానం.